ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బలమైనటువంటి శక్తిగా అవతరించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తీటుగా సమాధానం చెప్పలేము గెలవలేము అనేటువంటి లక్ష్యంతో మరలా ముగ్గురు పద్నాలుగులో ఏదైతే జరిగిందో అదే మరలా తిరిగి ఆంధ్ర రాష్ట్ర లో పునరావృతం అవుతుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముగ్గురు కలిసి జరిపారు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఒక మాట చెప్పాడు మాది సెక్యులర్ పార్టీ మతతత్వ పార్టీలతో మాకు పొద్దు ఉండదు మేము విశ్వసిస్తాము ఏదైనా సరే రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అనుసరించి మాకు ఇష్టమైనటువంటి పనులు రాష్ట్రానికి అభివృద్ధి కలిగేటువంటి పనులు ఈ దేశ ప్రజలకు సంబంధించి మేము ఏదైనా వాటికి సంబంధించి మద్దతు ఇస్తామేమో గానీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలని పణంగా పెట్టి ఏ రోజు కూడా చేయమనేటువంటి మాట ఈ రోజు మాట్లాడారు సాక్షాత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమక్షంలో జరిగినటువంటి బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది రాష్ట్ర ప్రయోజనాలు నాకు ముఖ్యం నాకు ఇతర ప్రయోజనాలు పార్టీ అవసరం లేదని చెప్పి ఆయన స్పష్టంగా ఆంధ్ర రాష్ట్రంలో జరిగే సమావేశంలో బహిరంగ సభలో ప్రధానమంత్రి సమక్షంలో చెప్పడం జరిగింది అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి కమిట్మెంట్ వీళ్ళకి అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన తప్ప ఒక సిద్ధాంతం లేదు ఒక నీతి లేదు ఒక నిజాయితీ లేదు మొదటి వరకు ముస్లింలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ఎత్తేస్తామన్నారు ముస్లింల రిజర్వేషన్ ఉంటుంది నేషనల్ అమెండ్మెంట్ యాక్ట్ ని ఎవరు ఏమైనా సరే మేము దాని ప్రకారం వెళ్తామన్నారు అటువంటి మతతత్వ పార్టీలతో ముందు పెట్టుకోవడానికి చంద్రబాబు సిద్ధపడ్డాడు అంటేనే చంద్రబాబు ఈ రాష్ట్రంలో ఎంత బలహీనంగా ఉన్నాడనే ప్రత్యేకంగా చెప్పాల్సింది మళ్ళీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సినటువంటి సమయం రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల మేర చంద్రబాబు నాయుడు ఏమాత్రం సంక్షేమ కార్యక్రమాలకు దగ్గరకు అందించాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి చేసుకోవాల్సిన ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో చెప్పాడు మోసం చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు చెప్పింది చెప్పినట్టుగా అమలు చేశాడు మరలా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు ఇస్తాడు మరలా మోసం చేస్తాడు కాబట్టి ఏదో ఇంత పెద్ద ఎత్తున చెప్పి అతిగా చెప్పి వాటిని పూర్తిగా కూడా ఇవ్వకుండా మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు కోటేద్దామా చెప్పి చెప్పినట్టుగా అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కోటేద్దామా అనేటువంటిది ప్రజలు విగ్రహతతో ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది చెప్పి ఈ సందర్భంగా తెలియదు అందులో భాగంగా రేపు మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఈరోజు రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడానికి రాష్ట్ర ప్రజలు సభలు జరిగాయి నాలుగు ప్రాంతాల్లో జరిగితే బ్రహ్మాండంగా జరిగింది పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు చంద్రబాబు పాపం నాలుగు దగ్గర సభలు జరిగాయి చివరి సభ చివరి సభ ఈరోజు బేదమెట్టులో బ్రహ్మాండంగా జరిగింది దాన్ని మించి చేయాలి నేను ప్రధానమంత్రి సహా తీసుకొచ్చని చెంకులూరు పేటలో సభ పెట్టాడు జంపులూరు పేటలో సభ పెడితే అంటే రాష్ట్రం అంతా కలిపి కాదు రాష్ట్రంలో నాలుగు సభలు పెడితే జోన్ ఫోర్ కింద చేసినటువంటి జోన్ త్రీ కింద చేసినటువంటి సభకు ఎంతమంది జనం వచ్చారు ఈరోజు చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి ప్రధానమంత్రితో సహా తీసుకొస్తే ఎంత మంది వచ్చారు మొన్న మొన్న జరిగినటువంటి సమావేశం అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి మాట ముందుకుండా ఎక్కువయ్యాయి చివరికి మీరు పెట్టేటువంటి అభ్యంతర కర్మను తొలగించండి చెప్పి ఎన్నికల కమిషన్ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి చివాట్లు పెట్టేటువంటి దుస్థితి కావాలి రోజు అటువంటి పరిస్థితుల్లో మేము అనేక సందర్భాలు చెప్పాం సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల కావడం షెడ్యూల్ విడుదలైనటువంటి నేపథ్యంలో ఎన్నికలు రావడం ఎన్నికలను ఏమవడం ప్రకారం ఎన్నికల ఏమవడం అనుసరించి ఎలక్షన్ కమిషన్ విధి విధానాల ప్రకారం ఈరోజు ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నారు అందులో భాగంగా ఈరోజు మొదలకూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ప్రారంభించిన స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు ప్రజలతో సమన్వయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయంగా పనిచేయాలనేటువంటి లక్ష్యంతో స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యాలయం ఏర్పాటు చేసి ప్రారంభించారు స్థానిక ఒకసారి చూస్తే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు రాష్ట్రానికి సంబంధించి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరికి అమలయ్యారు చెప్పినటువంటి హామీలు నిలబెట్టుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరకు వచ్చి నేను ఎన్నికలకు మీకు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకున్నాను మీరు నాకు ఆశీస్సులు అందించండి అని చెప్పి ధైర్యంగా అడగగలిగేటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎవరైతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల జగట్టారో కూటమిగా వచ్చారో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు ఏ ఒక్క హామీలను కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి దానికి ప్రత్యేక హోదా కావచ్చు పోలవరం కావచ్చు అనేక రకాలైనటువంటి హామీలు ఇప్పుడు కూడా నీకు చెప్తున్నా నీకు దమ్ముంటే మాట్లాడి వెళ్ళడం కాదు ఒక సవాల్ విసురుతున్నా నేను ఛాలెంజ్ విసురుతున్నా ఎక్కడైనా ఎప్పుడైనా సరే అవినీతి జరిగినట్టుగా దాంట్లో నా పాత్ర ధైర్యం కూడా ఎన్నికల్లో నీకు ఏమీ చెప్పడానికి వీలు లేదు కాబట్టి ప్రజలకు అభివృద్ధి జరిగింది ప్రజలకు సాక్ష్యం అందింది ఏమీ చెప్పడానికి అవకాశం లేనటువంటి నువ్వు ఒక స్థాయికి దిగజారి ఏర్పడింది కాబట్టి తప్పనిసరిగా వీటన్నిటికీ రేపు ప్రజలు సమాధానం చెప్తారు మే పదమూడవ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు తండోపతొండలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇష్టపడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటనే నడవడానికి రోజు ఇష్టపడుతున్నారు మేము ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మేము అండగా నిలుస్తాం జగన్మోహన్ రెడ్డికి గోవర్ధన్ రెడ్డి అనేటువంటి మాట స్పష్టంగా కాబట్టి ఏ రోజైతే నీకు టికెట్ ఇవ్వలేదో ఏ రోజైతే సర్వేపద నియోజకవర్గానికి అన్ని నియోజకవర్గాలకు ప్రకటించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ప్రకటించలేదో నీ బ్రతుకు తెల్లారిపోయింది నీ కథ ముగిసిపోయింది నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది కాబట్టి నువ్వు ఈరోజు దాని గురించి పాపం ఆలోచన చేస్తా దానిలో నుంచి బయటపడడానికి నేను పోరాట యోజు అంటే నువ్వు పోరాటాలు చేసి ప్రజలకు సాధించి ఉందా లేదే నువ్వు పోరాటం చేసి పదకొండు సాయిదాపురంలో చూసుకుని సంబంధించి అక్కడ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు ఇతర గారి ఏం చెప్పారు దీనిని ఆధునాతనమైనటువంటి బాంబులతో పేరుస్తా ఉన్నా ఏది రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత సిక్కు శరమ లేకుండా అట్టారు చంద్రబాబు నాయుడు దానికి రికార్డ్ కత్తించాడు ఇవన్నీ రికార్డ్ అంటే గతంలో అధికారం లేకపోతే నీ విమర్శలు అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వే వాటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాడు అందుకే నిన్ను రెండు పేర్లతో పిలుస్తారు ముందుగా కిరాయి రెడ్డి అని చందాల మోహన్ రెడ్డి అయింది కాబట్టి చందాలకు అలవాటు పడిపోయినట్టు ఈరోజు నువ్వు శిష్యుతో తొలగించుకోవాలి రైతులకు క్షమాపణ చెప్పాలి ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న ఎన్నికలలో ఈరోజు పోటీ చేస్తాను గతంలో నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఎన్నికల్లో పోటీ చేసేవాడు నువ్వు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ధాన్యం ఏరిని లీటర్ మంది రైతులకు అనేటువంటి దాని మీద నువ్వు సమాధానం చెప్పు ఈ వ్యవసాయ శాఖ మంత్రిగా నేనుంటే ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర కన్నా ముప్పై శాతం అధికంగా ఈ మా బజార్ మార్కెట్ లో మచ్చి కొట్టి మరలా అత్యాతం ఏమీ లేకుండా ఎవరికి కోరుకుండా డబ్బు కట్టి ఈ రోజు వ్యాపారస్తులు ఎక్కువ పరిస్థితి దానికి కారణం ఏంటి దళారుల్ని వ్యాపారుల్ని మిల్లర్లని నేను దరి చేయాలనివ్వలేదు కాబట్టి నా దగ్గరికి రానివ్వలేదు కాబట్టి ప్రభుత్వం ఈ రోజు మనం కొరక్కపోతే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేస్తుంది మనకి ధాన్యం దొరకదు మన వ్యాపారం దెబ్బతింటుంది మనం దివాలా తీస్తాం కాబట్టి ప్రభుత్వం ప్రకటించినటువంటి మంత్ర తరకైనా పోటీపడి కొనకపోతే ప్రభుత్వం కొనడం మొదలు పెడితే మనం ఇబ్బందులు పడతామని చెప్పి అనుకున్నారు కాబట్టి ఒకరి మీద ఒకరు పోటీపడి ఈరోజు ఒక ఇరవై మూడు వేల ఒక ఇరవై మూడు వేల ఐదు అంటే ఒక ఇరవై నాలుగు వేలు చేస్తాం కాబట్టి ఒక ప్రణాళిక ఉంది మా అందరికి రోజు ఈ రోజు నుంచి రోజువారీగా ఎన్నికల ప్రచారం నిర్వహించి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల ఆశీస్సులు తీసుకుని ప్రజల ఆశీస్తో మరలా ప్రజలకు సేవ చేయడానికి బాగ్యం కల్పించడం అని చెప్పి రేపటి నుంచే తోటపల్లి కూడూరు మండలం వెంకన్నపాలెం గ్రామం నుంచి ఈ రోజు ప్రచారం ప్రారంభించడం అనేటువంటి ఆనవాయితీ కాబట్టి ఆ ఆనవాయితీ ప్రకారం రెండు సార్లు అక్కడి నుంచే ప్రచారం ప్రారంభించ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి విజయాన్ని అనుకున్నాం అందుకని మరలా ఆ గ్రామం నుంచే ఈ రోజు రేపు పది గంటలకి ఉదయం పది గంటలకి ఈరోజు తోటపల్లి కూడూరు మండలం నుంచి రేపు ఉదయం నా ప్రచార కార్యక్రమం ప్రారంభమవుతుంది పెద్ద ఎత్తున ప్రజలందరూ ఇచ్చేసి ఆశిస్సులు అందించాల్సిందిగా కోరుకుంటూ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మీరు అందరూ అండగా నిలిచి మీ ఇంటి బిడ్డలు అనేటువంటి నాకు మరొకసారి ఆశిస్సులు అందించి మీ సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి ఈ సందర్భంగా మీడియా ముఖంగా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి అసెంబ్లీ అంటే అసెంబ్లీ లోపలకే అసెంబ్లీ గేట్ దగ్గర కానీ నేను అసెంబ్లీకి నేను అసెంబ్లీకి నేను బయట తట్టుకున్నాడు అసెంబ్లీకి అసెంబ్లీ దాకా నేను పోయిస్తాను మాట్లాడే పొరబోయారు నిదర్శనం కాదా ఎవరు లేరు అభ్యర్థిగా ఉండేవాడు నేను పోటీ చేస్తానని చెప్పి ఓటమికి అలవాటు పడ్డ సోమిరెడ్డి ఒకటే సిద్ధంగా ఉన్నాడు కాబట్టి పాపం మీరు సోమిరెడ్డికి ఒక వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం లేదా ఎవరిని పిలిచి అడిగినా ఎన్ని సర్వేలు జరిపారు ఎంతమంది పేరు అంతా సర్వే జరిపారు ఒకటే కృష్ణుడు రంగంలో కూర్చోడు రెండో కృష్ణుడు రంగంలో మూడో కృష్ణుడు రంగంలో ఒకచ్చాడు మన ఎంత పొరపాటు సోమిరెడ్డి టపాసాలని రెడీ చేసుకున్నాను ప్రకటిస్తుందని చెప్పి జరగలేదే ఆ కార్యక్రమం రూపకల్పన చేయలేదే పాంత నెల్లూరు జిల్లాలో పది ఉంటే పది నియోజకవర్గాలుంటాయి నెల్లూరు జిల్లాలో తొమ్మిది ప్రకటించి ఒకటి ప్రకటించలేకపోతున్నారే అంటే మీకు అభ్యర్థి లేడు కాబట్టి మీరు వచ్చారు కదా ఎవరైనా ఏ పార్టీ అయినా గెలిచే అభ్యర్థికి ముందుగా సీట్ ఇస్తాం ఎందుకు అసెంబ్లీలో గెలవాలి అసెంబ్లీ సీట్లు గెలిస్తేనే మళ్ళా ముఖ్యమంత్రి అవుతామనేటువంటి భావం ఉంటుంది కాబట్టి గెలిచేవాడికి ముందుగా సీట్ ఇస్తాం కాబట్టి మీరు గెలవడో ఎవరైనా ఉన్నారా గెలిచేవాడు అనేటువంటి మీ అన్వేషణలో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి అత్యంత దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది చివరికి దిక్కు దశ లేక మీరు ఆ సోమిరెడ్డికే టికెట్ ఇచ్చుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సింది కర్మేపల్లి నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక బలమైనటువంటి శక్తిగా తయారు చేసింది గోమిరెడ్డి ఈ గ్రామానికి వచ్చి నేను ఇది అభివృద్ధి చేశానని చెప్పుకోలేదు గ్రామంలోకి వెళ్ళడం రాళ్ళ గుట్టలు ఏదన్నా ఉంటే ఆ దగ్గరికి వెళ్ళడం ఆ రాళ్ళ గుట్టల దగ్గర ఏంటి హోవర్ అడి అని చెప్పడం ఎవడన్నా గ్రామం దొరుకుతుంటే దాని దగ్గరికి వెళ్ళి మాట్లాడడం నీకు సిగ్గు శరమం ఉంటే నీకు నీతి నిజాయితీ ఉంటే నీకు ధైర్యం ఉంటే నా మీద నువ్వు చేసేటువంటి ఒక ఆరోపణ సిగ్గుండాలి నీకు మాట్లాడాలి నీకు సిగ్గు శరం ఉంటే గతంలో నువ్వు ఎన్ని ఆరోపణలు చేశావు సిబిఐకి కోర్టులో జరిగినటువంటి దొంగతనం మీద మాట్లాడాను నేను ధైర్యంగా సిబిఐ విచారణ జరుగుతుంది నువ్వు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఏదైనా ఒక విషయంలో సిబిఐ విచారణ మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా వంద ఆరోపణలు ఉన్నాయి నీ మీద ఏ ఒక్క ఆరోపణకైనా నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా సిబిఐ విచారణ జరిపి దీనిలో గవర్నర్ సందర్భం ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి క్లీన్ చిట్టి